హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు కనుమ స్పెషల్ అండి. నేను కొబ్బరన్నం చేస్తున్నాను. రైస్ అయితే ఇవ్వండి, బాస్మతి రైసు. ఈ వన్ అవర్ ముందులా కడిగి నానబెట్టుకున్నానండి. ఇవైతే కొబ్బరి పాలు అండి. కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకున్నాను. మసాలాలు బిర్యానీ దినుసులోకి, అలాగే అల్లం అల్లం వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి పేస్ట్ అండి. మా పిల్లలు తినరు, అందుకే మిక్సీ కొట్టేస్తాను. దీంట్లో దీంట్లో కావాల్సిన క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, ఒక టమాటా. అయితే ఇది ఏంటి స్పెషల్ అనుకుంటారేమో, కొబ్బరి అన్నంలో అసలు ఏమి ఆయిల్ పోయకోకుండా చేస్తానండి. ఎట్లా అంటే ఒక స్పూను మేగడ తీసుకుంటానండి. మన ఇంట్లో తోడేసింది ఒక స్పూన్ మేగడ తీసుకుంటాను. వేసేసుకుందాం. చూడండి అండి, అసలు ఆయిల్ ఏమేను. ఎందుకంటే మనం కొబ్బరి తీసుకుంటాం కదండి, మన కొబ్బరిలోనే చాలా ఫ్యాట్ ఉంటుంది. మనం ఆయిల్ లేకుండా వండలేమా ఏంటి అని చెప్పేసి ఇలా ట్రై చేసాము. చాలా బాగుంది. ఇంక ఇలాగే వండుతామండి. ఇట్లా ఇది ఇది ఇప్పుడు ప్రయోగం కాదండి, చిన్నప్పుడు ప్రయోగం. అలాగే చికెన్లో కూడా ఆయిల్ లేకుండా వండేమండి. ఇవి మాడిపోవండి, చక్కగా ఇట్లా వేయించుకోవడమే. మనం పెరిగేసాం కదా, ఇట్లా మగ్గుతాయి. వేగుతూ ఉండగా చూద్దామండి. వేగుతూ ఉండంగానే కొంచెం ఉప్పు వేసుకుందామండి, రాక్ సాల్ట్. ఇది అడుగంటుతుంది అన్నప్పుడు టమాటా, పుదీనా వేసేద్దామండి. ఆయిల్ లేదు అన్న ఫీలింగే రాదండి, మంచిగా ఉడుకుతుంది. చూద్దామండి, చక్కగా ఇట్లా మగ్గుతున్నాయి. ఇట్లా మగ్గుతూ ఉండంగానే మనం అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండి పేస్ట్ వేసేసుకుందాం.
ఇట్లా ప్లేట్ పెట్టుకుందామండి, మగ్గిద్ది. చూద్దామండి. ఇట్లా మగ్గుతూ ఉండగా మనం రెండుకి మూడు చప్పున వాటర్ పోసుకోవాలండి. అలాంటి నేను కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. మంచిగా రెండు కాయలు మిక్సీ కొట్టుకుని వడబోసుకుని పాలు తీసుకున్నానండి. కొబ్బరి పాలు ఎలా తీసుకోవాలో తెలుసు కదండి, మన ఛానల్లో ఉంది చూడండి. ఇట్లా మరుగుతూ ఉండగా ప్లేట్ పెట్టేసుకుందామండి. మరిగినప్పుడు రైస్ వేసుకుందాం. ఇట్లా మరిగినాయండి. మనం అట్లా వేసేసుకుందాం. అయితే ఇది బాస్మతి రైస్ కదండి, కొబ్బరి పాలతో తిప్పుకుంటూ ఉండాలంటారు కదా, అందుకే మనం ఇరిగిపోతాయండి, ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు. ఇట్లా ఒకసారి తిప్పుకున్నాం కదండి. ఇంక ఇట్లా మీడియంలో పెట్టుకుని వదిలేద్దామండి. అప్పుడప్పుడు ఊరికే లైట్గా తిప్పుకుందాం, ఎక్కువ కూడా తిప్పొద్దు. రెడీ అయినాక చూద్దామండి. అంటే ఉడికే ముందర ఒకసారి చూద్దామండి. చూద్దామండి. ఇట్లా అవి బాస్మతి రైస్ కదండి, ఇరిగిపోతాయి. ఇట్లా అంటే వదిలేద్దామండి, తర్వాత చూద్దాం. కొబ్బరి అన్నం చూద్దామండి. రైస్ ఇట్లా పెడితే కింద కొంచెం తేమ తగులుతుందండి, అంటే ఇంకో పది నిమిషాలు అట్టు పెడదాం.